Nellore నగరంలోని స్థానిక కోటమిట్ట కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు nellore రూరల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి షేక్ ఫయాజ్ ఆధ్వర్యంలో మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ 34వ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఫయాజ్ మాట్లాడుతూ రాజీవ్ గాంధీ దేశానికి చేసిన సేవలను కొనియాడుతూ రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సేవలు ఎంతో అవసరమని, కావున ప్రజలు కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెలలో జరిగిన ఎన్నికల్లో పోటీ చేసిన సమయంలో కొన్ని పార్టీ వ్యక్తులు పోటీ చేయవద్దని భయభ్రాంతులకు గురి చేశారని, కానీ ప్రజల కోసం అటువంటి బెదిరింపులను పట్టించుకోకుండా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కొరకు పోటీ చేశానని, ఈ విషయంపై పోలీసులు అధికారులకు ఫిర్యాదు చేశానని, పోలీస్ అధికారులు తక్షణం విచారించి అటువంటి వ్యక్తులను అరెస్ట్ చేయాలని అధికారులకు విన్నవించారు. ఈ కార్యక్రమంలో షకీల్, రిజ్వానా, హనీఫ్, కాజా మోయుద్దీన్, కరీముల్లా, తాజ్మల్, మహేంద్ర సింగ్ తదితరులు పాల్గొన్నారు.
గాంధీ జోహార్ రాజీవ్ గాంధీ అమర్ రహే రాజీవ్ గాంధీ అమర్ రహే రాజీవ్ గాంధీ జోహార్ రాజీవ్ గాంధీ అమర్ రహే రాజీవ్ గాంధీ జోహార్ రాజీవ్ గాంధీ జోహార్. మహానేత రాజీవ్ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఆయన ఈరోజు మన నుంచి దూరమైన రోజు కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు, అదేవిధంగా భారతదేశానికి తీరని లోటు అని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆ రోజు ఆయన యువ నాయకుల్లో తొలి ప్రధానమంత్రి, దేశం ఎలా అభివృద్ధి చెందాలి అన్న ఆలోచనతో వేగంగా అభివృద్ధి చెందే సమయంలో కొన్ని కుట్రలకు ఆయన బలి ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు మనం మన దేశంలో ఆ రోజు రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ, నెహ్రూ గారు వీళ్ళ పరిపాలనలో ఏ విధంగా దేశం అభివృద్ధి చెందిందో, అయితే గడిచిన ఈ 10 సంవత్సరాల్లో కేవలం మత కలహాలకు అభివృద్ధి చెందింది కానీ దేశ అభివృద్ధిలో వెనకబడిపోయాం. ఈరోజు దేశం 20 సంవత్సరాలు వెనక్కి పోయాం. అభివృద్ధి శూన్యం. ఎంతసేపటికి మత కలహాలు సృష్టించి ముస్లింలు, హిందువులు, క్రైస్తవులు, దళితులు వీళ్ళ మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి వాళ్ళు పరిపాలన చేయాలన్న ప్రయత్నం జరుగుతుంది కానీ దేశ అభివృద్ధి మటుకు వెనకబడిపోయిందని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. రాజీవ్ గాంధీ గారి గురించి చెప్పుకోవాలంటే ఒక్కరోజు చాలదు. ఎందుకంటే ఈరోజు మనం మీరు వీడియో తీస్తున్నారంటే ఆ టెక్నాలజీ తెచ్చింది రాజీవ్ గాంధీ గారు. ఈరోజు మనం ఫోన్ తీసుకుని ఫోన్ మాట్లాడుతున్నామంటే, ఇక్కడ ఉండి అమెరికా వాళ్ళతో మాట్లాడుతున్నామంటే అది రాజీవ్ గాంధీ గారు తెచ్చింది టెక్నాలజీ. ఇవన్నీ మన రాజీవ్ గాంధీ గారు ముందు చూపుతో ఆలోచించి మనం ఈరోజు ఈ దేశం ఇంత అభివృద్ధి చెందిందంటే అది స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు అని చెప్పేసి ఈరోజు ఆయన తనయుడు రాహుల్ గాంధీ గారు ఈ దేశం కోసం 4200 కిలోమీటర్లు ఈ దేశం పాదయాత్ర చేయడం జరిగింది. కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా పాదయాత్రతో ఆయన యొక్క ప్రజల యొక్క సమస్యలు తెలుసుకొని, ప్రజలకు ఏం కావాలో అన్నీ తెలుసుకొని ఈరోజు 2024 ఈరోజు ఎన్నికలు జరుగుతున్నాయి. మనకు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అయిపోయాయి, పోలింగ్ కూడా అయిపోయింది. అదేవిధంగా మరి వేరే రాష్ట్రాల్లో 5 విడతలు అయిపోయాయి, ఇంకా 2 విడతలు ఉన్నాయి. ఈ 2 విడతల్లో కూడా, ఈ 5 విడతల్లో ప్రజలు ఘన విజయం కాంగ్రెస్ పార్టీకి కట్టుబెడుతుంది. కాబట్టి ఈ దేశం అభివృద్ధి చెందాలంటే మరొక్కసారి ఒక్కసారి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకోవాలి. ఈరోజు మనం మంచి పథకాలు 5 గ్యారెంటీలతో ఈ దేశం కోసం రాహుల్ గాంధీ గారు పాదయాత్రలో ప్రజల సమస్యలు తెలుసుకున్నారు, రైతుల సమస్యలు తెలుసుకున్నారు. అదేవిధంగా సామాన్య ప్రజల యొక్క సమస్యలు తెలుసుకొని వాళ్ళని ఎలా అభివృద్ధి చెందాలి, మహిళలు ఎలా డెవలప్మెంట్ అవ్వాలి అని చెప్పేసి ఆ యొక్క పథకాన్ని, మంచి పథకాలు పెట్టడం జరిగింది. 8,500 రూపాయలు ప్రతి మహిళ అకౌంట్లో, పేద మహిళ అకౌంట్లో 8,500 రూపాయలు ఆయన గెలవంగానే వాళ్ళ అకౌంట్లో వేస్తానని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా రైతులకు రుణమాఫీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా 4,000 పింఛను, వికలాంగులకు 6,000 పింఛను, అదేవిధంగా మహిళలకు 8,500 రూపాయలు, 5 లక్షల రూపాయలు ఒక సంవత్సరానికి వేయడం జరుగుతుంది. అది ఒకేసారి కాకుండా 8,500 రూపాయలు ప్రతి ఒకంట్లో వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా నేను రూరల్ నియోజకవర్గంలో పోటీ చేశాను. నాకు ఎన్నో ఇబ్బందులు కలగజేయాలని ప్రయత్నం చేశారు.
డబ్బుకు కొనాలని ప్రయత్నం చేశారు. అదేవిధంగా రౌడీ మూకలతో ఫోన్లు చేపించి నన్ను తిట్టడం జరిగింది. నన్ను భయపెట్టడానికి ప్రయత్నం చేశారు. అయితే వీళ్ళ భయానికి నేను ఎప్పటికీ లొంగను. నేను ప్రజల కోసం పనిచేసే వ్యక్తిని, కాంగ్రెస్ పార్టీ సామాన్య కార్యకర్తని, రాహుల్ గాంధీ నాయకత్వంలో పనిచేసే వ్యక్తిని, నిజాయితీగా నేను కాంగ్రెస్ పార్టీ కోసం నిలబడాను. అదేవిధంగా ప్రజల కోసం నిలబడాను. నన్ను తిట్టినా అది నేను పూలమాలగా వేసుకున్నాను. ఖచ్చితంగా మా వల్ల నేను గెలవకపోయినా మాకు ఈరోజు ఏం శక్తి వచ్చిందంటే ఇంకొకరిని ఓడించే శక్తి వచ్చింది. గతంలో ఆ శక్తి లేదు. కాబట్టి మేము నిలబడితే వీళ్ళు ఓడిపోతారని చెప్పి భయపడి వీళ్ళు ఫోన్లు చేసి రౌడీ మూకల చేత నన్ను భయపెట్టడం జరుగుతుంది. అదేవిధంగా పోలీస్ కేసు కూడా పెట్టున్నాను నేను. నన్ను ఎస్పీ గారు తక్షణం ఈ చర్య తీసుకొని ఎవరైతే నాకు ఫోన్లు చేశారో ఆ నెంబర్లతో సహా నేను పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ కూడా ఇచ్చాను. ప్రజాస్వామ్యంలో అందరూ పోటీ చేసే హక్కు ఉంది. ఆ హక్కుని వీళ్ళు భయంతో డబ్బుతో కొనాలన్న యొక్క ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి వారికి మరొక అవకాశం, ఇతరులను భయపెట్టే అవకాశం ఇవ్వకుండా చర్యలు తీసుకుంటారని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను.